Nellore జిల్లా అలీపురంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇద్దరు ఒకే వెహికల్ పైకెక్కి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నెల్లూరు రూరల్లో ఉన్న వారంతా శ్రీధర్ రెడ్డికి ఓటేయాలని చంద్రమోహన్ రెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలతో మోసం చేశాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు బిల్లు పెంచాడని, సిపిఎస్ రద్దు విధానాన్ని మార్చాడని, మద్యపాన నిషేధ మాట మరిచాడని, ప్రత్యేక హోదాని వదిలేశాడని వారు ఆరోపించారు.
5 సంవత్సరాల్లో ఏ మాటగా మాట చెప్పుకోవాలమ్మా, ఆర్టీసీ ఛార్జీల రద్దు మాదిరిగా అర్ధ గంటలో 20 లక్షల ఉద్యోగాలు రావు. నెల కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, 2 ఏళ్లకు కొంతమందికి వస్తాయి. 5 ఏళ్లకి 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగం. 2 ఏళ్ల కరోనా వచ్చినప్పుడు ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్ లో ఇంట్లో ఉన్నాడమ్మా. కానీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం.
మేము ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం. మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 10 సంవత్సరాలు మంత్రి, నేను 7 సంవత్సరాలు మంత్రి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ 5 సంవత్సరాలు జగనన్న మీ జగనన్న అంటూ, మీ బిడ్డ మీ బిడ్డ అంటూ, పిల్లలకి మీ మేనమామ అంటూ మన బుడ్డ ముంచేసినాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం కోలుకోలేని పరిస్థితిలో గడిపింది తల్లి. 12 లక్షల కోట్లు అప్పులో గడిపింది. బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. ప్రజల జీవితం పెనుభారం అయిపోయింది. ఇవన్నీ మీరే అనుభవిస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు కరెంట్ ఛార్జీలైనా, పప్పు కొన్నా, ఉప్పు కొన్నా, ఒక బస్సు ఎక్కినా బస్ ఛార్జీలు 4 సార్లు, కరెంట్ ఛార్జీలు 9 సార్లు. గతంలో ఎప్పుడన్నా 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజనలో కష్టాల్లో ఆంధ్రప్రదేశ్కి వస్తే ఒక్కసారి కరెంటు ఛార్జీలు, ఒక్కసారి అంటే ఒక్కసారి కరెంట్ ఛార్జీలు పెంచలే. మందు లేదు కదా ఇప్పుడు. పాపం మనోళ్ళకి ఎంతంట 230. తెలుగుదేశం టైంలో ఎంత? 60. మ్యాక్డౌల్ విస్కీ అడిగితే చూడు మా అన్నదమ్ముళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. 60 రూపాయలు 70 రూపాయలకి మ్యాక్డౌల్ బ్రాందీ ఇతర దేశాల్లో కూడా అమ్ముతారు. అంటే తాగటం మంచిది కాదు, తాగే వాళ్ళకి మంచి మందు వేయాలిగా. ఈరోజు షాపుకు పోతే McDowell brandy, Mansion House whisky, Old Tavern, Kingfisher, ఏం లేవా? ఎవరిది రాజ్యం? మన బిడ్డది.
వీళ్ళ పరిస్థితి ఏంటంటే షాపుకు పోయి మందు అడిగితే బ్రాండ్లు ఉండవు. ఏమున్నాయంటే 150 కావాలా, 250 కావాలా, 350 కావాలా చెప్పు, అంతే తప్ప ఇంకొకటిలే. ఇటువంటివి ఆయన చేసిన వాగ్దానాలు. కరెంటు ఛార్జీలు నేను వచ్చిన తర్వాత తగ్గించాడు, బారేస్తాన్నాడు. పాపం 9 సార్లు పెంచాడు, బారేసేసాడు. 200 యూనిట్లు ప్రతి కుటుంబానికి ఉచితం అన్నాడు. లేదు, ఇప్పుడు బీసీలకి వాళ్ళకి లేదు. అది జగన్మోహన్ రెడ్డి మోసం. సిపిఎస్ రద్దు చేశాడు, బారేస్తా అన్నాడు. ఆయన చెప్పి చేయనవి దీంట్లో 99 ఉన్నాయి. 99. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? 130 పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం, గత ప్రభుత్వాలు 130 పథకాలు, ఒక్క ఎస్సీలకి 27 పథకాలు రద్దు చేసినోడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా ఏ ముఖ్యమంత్రి మారినా ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో పింఛను మొదలు పెట్టాడు. 30 అసలు అంతకుముందు పింఛను లేదు. ఎన్టీ రామారావు గారు రేషన్ బియ్యం అనేది మొదలు పెట్టాడు, అంతకుముందు లేదు, రేషన్ కార్డు లేదు. ఎన్టీ రామారావుతో మొదలైంది, అది కొనసాగింది. రాజశేఖర రెడ్డి వస్తే 75 రూపాయలు ఉండింది, దాన్ని 200 చేశాడు. చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు. ఈరోజు మీరు చూశారు, 5 సంవత్సరాలు పట్టింది ఒక్క 1000 పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి. అందుకనే మీ అందరికి ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు 300 యూనిట్లు వస్తే దానికి అన్ని బెనిఫిట్స్ అన్ని కట్. 300 రూపాయలు వస్తే బిల్లు 300 రూపాయలు రాకుండా ఎట్టపోతే ఒక యూనిట్ ఎన్నిసార్లు పెంచావు? 9 సార్లు కరెంటు పెంచాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం. అన్నిటికంటే మొత్తం దోపిడీ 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 చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి హోల్సేల్ అయితే ఇక్కడ మంత్రులు రిటైల్ వ్యాపారం చేసుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసి అధికారంలో ఇంకా 1.5 సంవత్సరం ఉంటామని తెలిసి తిరగబడ్డ ఎమ్మెల్యే ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ప్రభుత్వం అధికారానికి వ్యతిరేకంగా. అక్కడ ఆనం రామనారాయణ గారు, ఇక్కడ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఒక్క జిల్లాలో రెడ్లుగా, రెడ్డీస్గా, రెడ్ల కుటుంబాల నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని వ్యతిరేకించిన వాళ్ళు ఈ జిల్లాలోనే మీకు ముగ్గురిని చూపిస్తా ఉండా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన ఏదైనా ఉంటే 10 మందికి దాన కార్యక్రమాలు చేసేవాడు తప్ప ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు చేసి డబ్బు సంపాదించేవాడు కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి వ్యాపారం ఆయనకి లేదు. 2019 జగన్మోహన్ రెడ్డి రాకముందు పరిస్థితి ఏంటి, వచ్చిన తర్వాత ఎంతమంది మంచాలు ఎక్కేసేసి కూలి పని కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఒక్క ముద్దుమూడి పంచాయతీకి పోయా, ఒక్క ముద్దుమూడి పంచాయతీ 22 మంది ఈ మందు తాగటం మొదలు పెట్టిన తర్వాత చనిపోయినారు. పైనాంపురం పోయినా 5 మంది ఈ మందు తాగటం మొదలు పెట్టిన తర్వాత చనిపోయినారు. అందుకే మీ భవిష్యత్తు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లేసి, ఆడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి ఆశీర్వదించండి. నా ఊరు, మన ఊరు, మన ప్రాంతం మనకి ఆడ పెద్ద చెరుకూరు, ఆ తాతనిచ్చిపోయిన ఎకరాలన్నీ పెద్ద చెరుకూరు, చింతారెడ్డిపాలెం, గుడపల్లిపాడు, అల్లీపురం, నవలాతోట. ఇప్పుడు ఎంత ఉన్నాయో మీకు తెలుసు. గుడపల్లిపాడు ఎంత ఉన్నాయో మీకు తెలుసు. అయినా జనం కోసమే బతికాం, జనం కోసమే బతుకుతాం తప్ప ధనం కోసం బతకమని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటా. మీ అందరి మధ్య మీరు ఎత్తుకొని నాకు ఎదురుగా కనిపిస్తున్నారు, మమ్మల్ని ఎత్తుకొని పెంచిన వాళ్ళు, మీ సొంత బిడ్డల్లాగా చూసుకున్నాళ్ళు. మీరందరూ మీకు ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని చెప్పేసి, ఒకవేళ ఈ ప్రాంతం ఆ డీలిమిటేషన్లో ఆ హద్దులు మార్చిన దాంట్లో ఈ ప్రాంతం అంతా పోవటం నిజంగా నాకు ఎప్పటికీ కొరతే, సర్వేపల్లిలో లేకుండా పోవటం. ఏదేమైనా మీ అందరి ఆశీర్వాదాలు శ్రీధర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు ఉండాలని కోరుకుంటూ.
మే 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను, అదేవిధంగా పార్లమెంటు నుంచి ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మనకు పక్కనుండే ఆనుకున్న నియోజకవర్గం సర్వేపల్లిలో సైకిల్ గుర్తు మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఈ ఎన్నికల్లో ఓటు అడిగేదానికే వచ్చామమ్మా. 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారమ్మా. ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఈనాడు మనకి నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, ఉప్పు కానీ పప్పు కానీ నిప్పు కానీ ఈ ధరలు ఎంత పెరిగాయి, కూరగాయల ధరలు ఎట్లున్నాయి, అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తల్లి నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాక్ కొట్టే పరిస్థితి. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెంటు బిల్లులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని రెట్లు పెరిగాయి, ఒక్కసారి ఆలోచన సాగించండి అమ్మా. గ్యాస్ రెండింతలుంది తల్లి. అంతేకాదమ్మా, ఇసుక ఏదైతే ఉందో ఆనాడు చంద్రబాబు గారు ఉచితంగా ఇసుకిస్తే ఈనాడు 6,500 7,000 రూపాయలు ఇసుక కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇకపోతే తల్లి, ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా మరణిస్తే సహజ మరణం అయితే 2 లక్షలు, లేదు యాక్సిడెంట్ అయితే 5 లక్షలు చంద్రన్న బీమా కింద ఇంటింటికి వచ్చాయి. ఈరోజు అది ఎలా పోయిందో కూడా తెలియదు. ఆఖరికి తల్లి, ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక పథకాలు, అన్నా క్యాంటీన్, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ కూడా మూసివేయించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు రెండు కాదు తల్లి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దళితులకి, బీసీలకి, ముస్లింలకి, ఏదైతే గిరిజనులకి లోన్లు ఇచ్చేవాళ్ళు వ్యాపారాలు చేసుకునే దానికి, ఈరోజు ఆ లోన్లు ఎట్టపోయినా కూడా అవన్నీ తెలియదు. ఈ పరిస్థితుల్లో తల్లి మీ అందరికీ మనవి చేసేది ఒకటే, వచ్చే ఎన్నికల్లో మీరు సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీని గెలిపించినట్లయితే, మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినట్లయితే, అధికారంలోకి వచ్చిన అర్ధ గంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు ప్రయాణం చేయాలన్నా ఒక్క రూపాయి డబ్బు లేకుండా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు కల్పిస్తారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. 200, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్లు దాటకూడదు. వారందరికీ కూడా ఏదైతే ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 రూపాయలు మీకు అందరికీ అందిస్తారమ్మా. ఇక గ్యాస్ ధర ఏ విధంగా ఉందో మీకు తెలుసు కదా తల్లి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు ఏదైతే చేశారో అదేవిధంగా ఈనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 3 గ్యాస్ సిలిండర్లు ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు గారు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి తల్లి. చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని వృద్ధులకి వితంతువులకి 10 రెట్లు పెంచి 2000 చేశారు. గత ఎన్నికల ముందు జగనన్న మనకేం చెప్పాడమ్మా, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నేను వెంటనే ఏం చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పని సంవత్సరానికి ఇంత పెంచారు తల్లి. కానీ రేపటి రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే వృద్ధులకి వితంతువులకి నెల నెల 4000 రూపాయల పెన్షన్, ఆ రోజు 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 ఏ విధంగా చేశాడో ఈ రోజు 3000 రూపాయల పెన్షన్ ని 4000 రూపాయలు చేస్తారు, ఇంటింటికి వచ్చి అందిస్తారమ్మా. నేను గాని నా వెంట ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా ఆఖరికి నా భార్య నా కూతుర్లు కూడా మేమందరం మిమ్మల్ని నమ్ముకున్నాం తల్లి. మీకు అండగా, మీరు మాకు అండగా ఉంటారని ఆశిస్తున్నాం. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకి దండం పెట్టి మీ బిడ్డకు అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పిన మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే ఓటైపోయే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈ 5 సార్లు పెరిగిన కరెంటు ఛార్జీలతో, ఎంత ఇబ్బందులు పడ్డాం, ఈ 5 సంవత్సరాలు ఎన్ని రకాల నిత్యావసర ధరలు పెరిగాయి. ఈ 5 సంవత్సరాలు ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కునే ప్రభుత్వాన్ని గుర్తుకు తెచ్చుకున్నాం. ఆఖరికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేదానికి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా ఆలోచన చేసి సైకిల్ గుర్తుకి ఓటేయాలని. 2 ఓట్లు మీకు ఉంటాయమ్మా, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు, 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ప్రాంతవాసి, మీ అభిమాన నాయకుడు. వారు ఏదైతే ఈనాడు సర్వేపల్లిలో పోటీ చేస్తూ ఉన్నారు, వారు ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మీకు తెలుసు. జిల్లాలో రైతులకి సమస్య వచ్చిందన్నా, మరో సమస్య వచ్చిందన్నా వారు ముందుంటారు. అలాంటిది ఈసారి వారు ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్వేపల్లిలో పోటీ చేస్తున్నారు. మీ బంధువులు, స్నేహితులు అందరూ ఉంటారు. మీరు ఎటు చెప్తారు చంద్రబాబు నాయుడు గారి మద్దతుగా. నేను కూడా మీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరిని అడుగుతూ ఉన్నా, అక్కడ కూడా బంధువులు, స్నేహితులకు మాట చెప్పాలని, అక్కడ ఇక్కడ తేడా లేకుండా కోవూరా, నెల్లూరు రూరల్, నెల్లూరు నగరం, సర్వేపల్లి, గూడూరా, ఆత్మకూర, ఉదయగిరి, సూళ్లూరుపేట తేడా లేకుండా ఎక్కడైనా సరే, అక్కడైనా సైకిల్, ఇక్కడైనా సైకిల్, ఆ సైకిల్ గుర్తుకి ఓటు వేయించాలని కోరుకుంటూ.